మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిండా 6 నెలలు కూడా నిండని పసికందు గుక్కపెట్టేడుస్తోంది. పాలదాహమో తల్లి కౌగలింతో తెలియదు కాని ఎక్కెక్కేడుస్తోంది. అయితే అక్కడే ఉన్న 6 ఏళ్ల అక్క తమ్ముడి ఏడుపును చూడలేకపోయింది. వెంటనే ఊయల్లో ఉన్న తన చిట్టి తమ్ముణ్ణి బుజ్జగిస్తూ ఊయలూపుతోంది. అయినా ఆ పసికందు ఏడుపు ఆపడం లేదు. అయ్యో తమ్ముడికి అమ్మ ఉదయం పాలిచ్చి వెళ్ళింది, అయితే మళ్లీ ఆకలి వేస్తున్నట్లుంది, మరిప్పుడు ఏం చెయ్యాలి అంటూ తన చిన్న చిన్న మాటలను పాటలుగా మలిచి తమ్ముణ్ణి బుజ్జగించే ప్రయత్నం చేస్తుంది 6 ఏళ్ల అక్క. తమ్ముడి ఏడుపును ఆపేందుకు అక్క పడుతున్న కష్టం చూసిన పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఈ కన్నీటి చిత్రం ఎక్కడిదో కాదు, Khammam జిల్లాలోని పునరావాస కేంద్రంలో చోటు చేసుకుంది. Khammam లో భారీ వరదల కారణంగా చాలా మంది నష్టపోయారు. అయితే వరదలు తగ్గడంతో మిగిలి ఉన్న ఇండ్లను శుభ్రం చేసుకునే పనిలో పడ్డారు. ఈ నేపథ్యంలో Khammam లోని జలగం నగర్కు చెందిన నరసింహ భవానీ దంపతుల ఇల్లు వరదల్లో మునిగిపోయింది. దీంతో కొద్ది రోజుల నుంచి పునరావాస కేంద్రంలోనే తలదాచుకుంటున్నారు. ఇక వరదలు తగ్గడంతో 2 రోజుల నుంచి ఇంటిని శుభ్రం చేసుకునే పనిలో పడ్డారు. ఈ నేపథ్యంలో తన బాబుకు పాలిచ్చిన భవానీ కొడుకుని ఉయ్యల్లో వేసి ఇల్లు శుభ్రం చేసుకోవడానికి భర్తతో కలిసెళ్లింది. వారు వెళ్లిన కొద్దిసేపటికే బాబు ఏడవడంతో తమ్ముడు ఏడుపు ఆపేందుకు ఆ చిన్నారి చేసిన ప్రయత్నానికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియా వేదికగా కన్నీరు తెప్పిస్తున్నాయి. అయితే వరదలు తగ్గిన ఇళ్లలో చేరిన చెత్తా చెదారంలో కంపు కొడుతోంది. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరి చిన్నారులను తీసుకెళ్లలేక దిక్కులేని స్థితిలో వారిని పునరావాస కేంద్రాల వద్ద వదిలి వెళ్లాల్సొస్తోంది. వరదలు తగ్గినా ఆ వరదల బీభత్సం మిగిల్చిన కన్నీటి మచ్చకు ఇదే సాక్ష్యంగా నిలుస్తోంది.